CHITTOOR updatenews కి స్వాగతం. మే ఐదున చలో విజయవాడ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గుట్టు చప్పుడు కాకుండా తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డిఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్లను రద్దు చేసిందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు గారు ఆరోపించారు. ఈ స్పెషల్ డిఎస్పీల వ్యవస్థను ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని బలపరచడానికి, ఎస్సీ ఎస్టీ బాధితుల వర్గానికి మెరుగైన సత్వర న్యాయాన్ని అందించడానికి, పటిష్టంగా ఈ చట్టాన్ని అమలు చేయడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ద్వారా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఈ స్పెషల్ డిఎస్పీల వ్యవస్థను ఏర్పాటు చేశారని వీరు తెలియజేశారు. ఈ ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను రెండు వేల ఇరవై నాలుగులో పోస్టింగులు రద్దు చేసినప్పటికీ కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ విషయం వారికి తెలిసినా ఏమాత్రం సమస్య పరిష్కార దిశగా స్పందించలేదని వీరు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను పరిష్కారం చేయకుండా చట్టాన్ని నీరు కార్చే రకంగా ప్రభుత్వం వ్యవహరిస్తే తప్పకుండా తిరుగుబాటు ఉద్యమం తప్పదని, అందుకు రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ సంఘాలను, ఇతర ప్రజా సంఘాలను, కలిసొచ్చే రాజకీయ పార్టీలను ఏకం చేసి విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వీరు హెచ్చరించారు.
ముప్పై ఎనిమిది క్లాస్ ఫోర్ ద్వారా ఆయా రాష్ట్రాలు పటిష్టంగా అమలు చేసుకోవడానికి సపరేట్ కమిషన్ ఏర్పాటు చేసుకొని ఆ కమిషన్ ద్వారా ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసుకోవడానికి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు కావడం జరిగింది. ఈ ఈ కమిటీ రెండు వేల మూడులో పెద్ద ఎత్తున నలభై తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పేసి అప్పుడు కూడా పెద్ద ఉద్యమం జరిగింది. ఈ కమిషన్ సిఫార్సుల నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎస్సీ ఎస్టీ సెల్కు ప్రత్యేక కోర్టులు ప్రతి జిల్లాలోనూ S C S T separate cell cell ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లకు జిల్లాల వారీగా డిఎస్పీలను కూడా కేటాయించడం జరిగింది. మరి హుటాహుటిన రెండు వేల ఇరవై నాలుగులో ఆ పోలీస్ స్టేషన్లకు ఉన్నటువంటి డిఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లు కేవలం నాలుగు గోడలు మాత్రమే ఉంటాయి తప్ప అందులో అధికారులు కూడా ఉండకుండా చాలా ఖాళీగా పెట్టేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఈ చట్టాన్ని పటిష్టం చేయకుండా నిర్వీర్యం చేసే దీన స్థితిలో ఏర్పడడం చాలా దురదృష్టకరం. అదే రకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ప్రత్యేక చట్టం ఉన్నప్పటికీ ఫార్టీ వన్ నోటీస్ కూడా ఇవ్వడానికి కూడా బహుజన సేన తీవ్రంగా ఖండిస్తోంది. ఈ చట్టంలో ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా అరెస్టు చూపాలనేది కూడా ప్రధానమైనటువంటి డిమాండ్. కాబట్టి ఈ అంశాల పట్ల బహుజన సేన రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా మొన్న విశాఖ పర్యటన ముగించుకొని ఇప్పుడు చిత్తూరు జిల్లాకు జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బహుజన సేన ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ నడిబొడ్డున మే ఐదో తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్వహించబోతున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా అన్ని సంఘాలను అందరి అందరినీ కూడా ఏకీకృతం చేసి ఈ విజయవంత ఈ మహాధర్నా విజయవంతానికి అందరూ రావాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. దయవుంచి ఎస్సీ ఎస్టీ ప్రజలారా, సగ వివిధ సంఘాల రూపంలో మనం విడిపోయి ఉన్న అందరూ కూడా మన మన జాతి యొక్క ప్రతిష్ట కోసమే పనిచేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ మే ఐదవ తేదీన విజయవాడ నగరానికి వచ్చి ఆ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతూ స్వాగతిస్తున్నాం.